హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? Welcome to the Sree's Diary channel. ఈరోజు మనం లలితా సహస్రనామ స్తోత్రములలో 148, 149, 150 స్తోత్ర అర్థములను తెలుసుకుందామండి. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. దురారాధ్య దురాధర్ష పాటలీ కుసుమప్రియ మహతీ మేరు నిలయ మందార కుసుమప్రియ. ఓం దురారాధ్యాయై నమః. చపలేంద్రియములకు ఆరాధింప శక్యము కానిది శ్రీదేవి, అందువలన ఆమెను దురారాధ్య అంటారు. ఓం దురాధర్షాయై నమః. ఇంద్రియ చాపల్యము గల వారికి అసులభ, ఆమెను స్వాయత్తీకరించుకునుట అసాధ్యము, తేలికగా ఎరుగు శక్యము కానిది దురాధర్ష. ఓం పాటలీ కుసుమ ప్రియాయై నమః. శ్వేత రక్త వర్ణయుక్త పాటలీ పుష్పమునందు ప్రీతిగలది శ్రీమాత. పాటల వర్ణము గులాబీ రంగు. పాటలి అనగా పాటల వర్ణము గల ఆవు, వేగముగా పండు వరి పంట అని అర్థం. ఓ మహత్యై నమః. మిక్కిలి గొప్పదైన మహత్తైన పరిమాణము గలది. వస్తువులన్నీ దేనిచే కొలువబడుచున్నవో అది మహత్. బ్రహ్మస్వరూపమును కలది అగుట, విరాడాకృతి కలిగినదగుట మహతి. మహతి అనగా నీరు, రాజ్యము, లతా విశేషము, తద్రూపిణి ఇలా. ఓం మేరు నిలయాయై నమః. మేరు పర్వతమునే నివాసముగా గలది శ్రీమాత. మేరువు కళ్యాణాచలము తన్నిలయ. పిండాండమున సుషుమ్న మేరు సంజ్ఞ కలది, దానినే నిలయముగా గలది శ్రీమాత. సర్వాధిష్టానము మేరువు, బ్రహ్మ నిలయము అది. సగుణాకారమున మేరు నిలయ. దక్షిణహస్త మధ్యమాంగులి మేరువు, అచ్చట నిలయము కలది శ్రీమాత. ఓం మందార కుసుమ ప్రియాయై నమః. కల్పవృక్షములందు ఒకటైన మందార పువ్వులపై ప్రీతి కలది శ్రీమాత. ఆమెకు మందార పుష్పాలే కాకుండా తెల్ల జిల్లేడు పువ్వులన్న ఇష్టం అన్నమాట. మందారము దేవతరువు. వీరారాధ్య విరాడ్ రూప విరజా విశ్వతోముఖి ప్రత్యగ్ రూప పరాకాశ ప్రాణద ప్రాణరూపిణి. ఓం వీరారాధ్యాయై నమః. వీరులచే పూజింపబడినది శ్రీమాత. ఆత్మానందులు, పరాక్రమ పరులు, అహంభావ ద్వైత భావములు తొలగించుకున్న వారును వీరులు. ఇంద్రుడు, త్రిమూర్తులు కూడా వీరులే. వీరిచే ఆరాధింపబడినది శ్రీదేవి. ఓం విరజాయై నమః.
విగతమైన పాపములు గలది. ఉత్కల దేశస్థ విరజాక్షేత్ర అధిష్టాత్రి దేవతా స్వరూపమున గలది శ్రీమాత. విరజాక్షేత్రమున బ్రహ్మచేత ప్రతిష్ఠింపబడిన దేవి విరజ. ఆమెను సందర్శించిన లేక స్మరించిన వారికి 7 పురుషాంతరములు పవిత్రమగును. విరజానదీ స్వరూపిణి. ఓం విశ్వతోముఖ్యై నమః. సర్వ దిక్కులందు ముఖములు కలది శ్రీమాత. అందువలన ఈమెను విశ్వతోముఖి అంటారు. అచింత్యమైన శక్తి కలదని ఇంకొక అర్థం. అన్ని లోకములందు వ్యాపించి ఉన్న విశ్వరూపిణి కావున సర్వసాక్షి శ్రీదేవి. ఓం ప్రత్యగ్రూపాయై నమః. ప్రతికూల గతి కలది అనగా అంతర్ముఖి. ఓం పరాకాశాయై నమః. ఉత్కృష్టమైన ఆకాశమే పరాకాశము. సప్త సముద్రములకు పరతరమైన ఆకాశమే పరాకాశము. అచట షోడశ వర్షములు యువతిగా ఉండును కావున అట్టి రూపము కలది శ్రీదేవి. పరాకాశమనగా కృచ్ఛ్ర విశేష వాచకము, తపస్సును చెప్పవచ్చును. పంచభూతాకాశము కాదని చెప్పుటకు పరాభూతము పరాకాశము. ఓం ప్రాణదాయై నమః. పంచప్రాణ ఏకాదశేంద్రియములను ఇచ్చినది లేక ప్రాణములను ఖండించినది. కౌశీతకి బ్రాహ్మణమున నేనే ప్రాణము, నేనే ప్రజ్ఞ, నేనే ఆత్మ, నన్ను ఆయురమృతములుగా ఉపాసించమని చెప్పినది దేవి. సకల ప్రాణులకు తత్తత్కర్మోచిత ఆయుర్దాయమునిచ్చినది. ఓం ప్రాణరూపిణ్యై నమః. దేవి బ్రహ్మరూపిణి కావున బ్రహ్మరూపిణి అగుచున్నది. ప్రాణరూపమున గాని క్షేత్ర రూపమున గాని ఉండునది శ్రీమాత. ప్రాణస్వరూపిణి తదధిష్టాన శక్తి స్వరూపిణి అని కూడా అర్థం. మార్తాండ భైరవ రాధ్య మంత్రిణీ న్యస్తరాజ్యధూః త్రిపురేషి జయసేనా నిస్త్రైగుణ్యా పరాపరా. ఓం మార్తాండ భైరవారాధ్యాయై నమః. శ్రీచక్ర నగరమున 22 32 ప్రాకారముల మధ్య భూమి యందు మార్తాండ భైరవుడని దేవీ ఉపాసకుడు ఉన్నాడు. అట్టి మార్తాండ భైరవ ఆరాధ్య శివునిచే ఆరాధింపబడినది. మార్తాండు సూర్యుడు. భైరవులు వటుక భైరవాదులు పెక్కుమంది. సూర్యునిచే ఆరాధింపబడిన భైరవుడొకడు కలడు. శివసూత్రానుసారము ఉత్తమ ప్రయత్నమే భైరవుడు, అతడే సూర్యుడు. అష్ట భైరవులందొకడైన మార్తాండ భైరవుడే ఆదిత్య మండలాంతర్వర్తి, ఆయనచే ఆరాధింపబడుచున్నది శ్రీమాత. ఓ మంత్రిణీన్యస్తరాజ్యధురే నమః.
శ్రీదేవికి శ్యామలాంబ మంత్రిని, ఆ మంత్రిని ఎందుంచబడిన రాజ్యభారమును కలది. మంత్రోపాసకులు మంత్రులు మననత్రాణ ధర్మములు గలవారు లేక నిర్మల చిత్తమే మంత్రము, దానిని కలవారు మంత్రులు. ఓం త్రిపురేశ్యై నమః. సర్వాశా పరిపూరక చక్రాధీశ్వరికి త్రిపురేశి అను నామం కలదు. త్రిపురములకు ఈశ్వరి శ్రీదేవి, త్రిపురాంతకుని శక్తి త్రిపురేశి. ఓం జయత్సేనాయై నమః. భండాసురాది దైత్యశ్రేణిని జయించే శక్తి సేనల సమూహమును గలది శ్రీదేవి. జయసేనుడను రాజస్వరూపమున కలది మాత. ఓం నిస్త్రైగుణ్యాయై నమః. నిర్గతమైన గుణత్రయమున కలది శ్రీమాత. త్రిగుణములను కలిగిండుట త్రైగుణ్యము, అది తొలగినది నిస్త్రైగుణ్య, గుణత్రయము కంటే ముందున్నది అని అర్థం. ఓం పరాపరాయై నమః. పరా అపరా శబ్దములచే ప్రతిపాదింపబడిన శరీరమును గలది శ్రీమాత. పర అంటే ఇతరులు, అపర అంటే భిన్నము లేక స్వీయము. పరం బ్రహ్మ పరమైన విశేషణము శక్తి కలది శ్రీమాత. పరాపర మంత్రము 4 అక్షరములది. పరము కంటే ఉత్కృష్టమైనది పరాత్పర. Bye friends, see you in the next video.